పద.
ఫ్రెష్ ఉన్నాయి నీళ్ళు. ఓహో.
ఇగో ఆ కెనాల్ ఎక్కడి నుండి వస్తున్నాయి ఈ నీళ్ళు? బోర్ ఉందా ఇక్కడ? మరి ఇటు ఎందుకు వదులుతారు?
గాడ కొద్దిగా యాకి ఆ పొలం పచ్చ ఉంటే దాంట్లో ఇస్తారు.
ఆహా, యాసింగ్ నీళ్ళు, యాసింగ్ కోసం అక్కడి నుంచి బోర్ నుండి ఇటు నీళ్ళు పోతారా? పైపులు వేసుకోవచ్చు కదా. మైలారం తండేనా మీది? మైలారం తండేనా?
కాదు కాదు, మాది ఎదల.
ఎద్దర్లపల్లా? మరి అక్కడి నుంచి ఇటు తిప్పుకుంటూ వస్తారా?
నీళ్ళు లేక ఇటు వచ్చినాం మేత.
ఇప్పుడు ఎన్ని గంటలకు బయలుదేరిండ్రు మీ ఇంటి దగ్గర నుంచి?
ఈ మేము మొన్న వచ్చినాం, ఇవాళ 3 రోజులు ఇక్కడే పంటాను.
ఆహా. ఈరోజు ఇక్కడనే ఉంటారా, మళ్ళీ వెళ్తారా?
అంతా ఇక్కడనే అయ్యా వారం.
ఫుడ్ అన్నం?
అన్న మేము వండుకుంటాం.
ఆడ బోర్ ఉందంట, రా హని.
చేపలు ఉంటాయి చూడే,
బోర్ దాకా రండి.
చేపలు ఉంటాయి చూడంటే
చేప కాదురా అది.
చేపలు ఉండవు, బోర్ వాటర్ కదా ఇవి.
బోర్ వాటరా? చేప నత్త ఉంటానే నత్త.
తిను.
గొడ్డిన.
ఇగో చిన్ను,
ఇగో చిన్న పెద్ద శంకు,
ఇగో నీకే. ఇగో.
ఇది పెద్ద శంకు తీసుకో. ఏముండదు ఇప్పుడు. బోర్ ఎక్కడ స్టార్ట్ అయిందో చూసొద్దాం. స్టిక్ వారే కానీ
నడుచుకుంటా పోతా అక్కడ.
వెళ్ళు,
లోపలికి పోతే
ఏం కాదు.
బాగా గట్టిగా ఉన్నది. అమ్మ నాడుతాను.
నీళ్ళు తాగొచ్చు కానీ అక్కడ బాగుంటుంది.
తాగరే.
బాగానే ఉన్నాయి.
హనీ చూసుకో హనీ. నేను కూడా వాటర్లో నడుస్తా, మంచిగా ఉంది వాటర్లో నడుస్తా.
ఇగో ఇక్కడ ఉంది హనీ పైపు. హనీ ఇగో పైప్ లైన్ ఇక్కడ ఉన్నది. నీళ్ళు తాగొచ్చు కదా, నీళ్ళు తాగొచ్చు చిన్నుద్దా. నీళ్ళు వేడిగా అయినాయా? మీ స్థావరం ఎక్కడ పెట్టారు మరి?
బడికాడ.
ఏం పేరు మీ పేరు?
బాగా ఉంది.
ఎదుర్లపల్లె.
తాగుతా అన్న.
తాగొచ్చు, అంకుల్ తాగుతాను. పట్టుకో, తాగు.
సాగేది.
ఎలా ఉన్నాయి వాటర్?
బనానా.
మొహం కడుక్కో హనీ, తాగు హనీ. అంకుల్కి thank you చెప్పు.
Thank you uncle.
సారాల బిడ్డ కదమ్మా.
ఏ సార్?
మన కంట్రోల్ సార్.
అవును,
మా బాదావతి ఏరియా.
బాదావతి ఏరియా పేరు చెప్తారు కదా మామ వాళ్ళు.
బాదావతి ఏరియా.
మైలారమేనా?
మైలారం తండే. మా కొడుకు నరేష్.
ఆహా, నరేషా. ఒక మేక తీసుకుపోతావా?
పట్టుకోపో. చిన్న.
మెల్లగా ఏమనకు వాటిని, నీళ్ళు తాగుతా. సరే చిన్ను. బాగా శంకులు ఎవరు ఎక్కువ ఏరుతారో చూద్దామా? వా, మస్తు శంఖాలు రా, ఇవన్నీ శంఖాలు. రారా, ఎన్ని ఏరినా అంతే. ఉన్నాయి, నడవడం రావట్లేదు ఈ మట్టిలో, పగిలిపోయింది, చెప్పులు జారుతున్నాయి.
మైలారం చెరువు పూర్తిగా ఎండిపోయింది.
ఓపెన్ చేయి. ఉండదు
జలగుంటుందా?
అదే
ఉండదు ఉండదు.
ఉంటుంది.
ఉంటుంది.
ఉండదు.
చంపడం అవసరమా? లీచ్ లాంటిది. గలీజ్. వద్దులే హనీ,
అరే ఆగమ్మ.
చాలా అవి ఉంటాయి.
ఇందులో ఉండవు. నత్త లాంటిది అది.
దీంట్లో చెక్ చేయి.
వద్దులేరా, అది చచ్చిపోతుంది దాన్ని చంపడం.
అంపై
నత్త అది.
అక్క ఏ
పడే.
పడాయి. అమ్మ దాని లోపల అవి ఉంటాయి శంఖాలు అంటే అట్లా నీళ్ళు.
అన్న ఒక దగ్గర ఏరే ఏరే.
తీరా ఓపెన్ చేయి.
ఓపెన్ చేయడం ఏంటో కానీ
తీయ, నాకు వత్తలేదు.
తీయి. ఇది కూడా చిన్ననే ఉన్నది, ఓపెన్ చేయి.
వాటర్ వస్తున్నాయి. అందులో స్నేహిలు ఉంటాయి, నత్త. పాపం దాన్ని చంపడం ఎందుకు? ఘోరంగా ఉన్నది. ఇటాడు చిన్ను, స్మూత్గా స్పంజి లాగుంది.
చెప్పు
అరే ఊబిరా అలాగుందిరా.
అమ్మ ఊబే
ఊబి అంటే ఇదే మరి. రా
లోపలి పోరా చిన్నగా.
పోతలే.
పో.
అమ్మ నా కాలు ఎక్కువ ఉంది, లైట్ వెయిట్.
నడు నడు.
కొంచెం మట్టి తీసు.
అనే
అరే మరి లోపల పోకురా, అందులో ఇరుక్కున్నావు అనుకో ఏం చేయలేవు. అంటే ఈ మట్టి చూడు ఎట్లా మంచిగా స్మూత్ ఇట్లా వెళ్ళిపోతాను.
అమ్మ అక్క ఇగో
అరే జాగ్రత్త రా. కప్పలు చూడగా చిన్నవి.
అక్క
ఇందులో నీరున్నది కాబట్టి ఇది కిందికి వెళ్తాంది. హనీ
అమ్మ చూడే, ఇది చూపి
లోపలిగా.
పోతానా
ఇంకా ఇంకా.
ఏ చిన్న వద్దు నాన్న, వద్దు అమ్మా, అందులోకి ఇరుకుతావు. ఎండిపోయిన చేప చూసినావా? ఇది ఇట్రా ఇగో
లోపడుకుంటే
ఒకటి మిగిలింది అనమాట, ఎండిపోయిన చేప చూడలే.
వేసుకో, ఇంకుంటే లోపలికి
దా, ఇదేంటి తెలుసా? గుమ్మడి బాము చేప.
ఏమన్నదా?
ఎండిపోయిన చేపలు ఏదో కనబడతాను.
చచ్చిపోతే ఏం కాదు కదా,
ఏం కాదు, గుమ్మడి బాము.
కంపోతాను.
రెండు చేపలు కనబడ్డాయి. వాళ్ళ ఊర్లో అల్లి పూలు అల్లిగడ్డలట తవ్వాలట.
అమ్మ ఉడక అవుతాండి అటు.
ఏం చేయాలి? ఏసీ పట్టుకుని రానా?
ఇంటికి పోయి కడుక్కుందాం పద. ఇంటికి వెళ్ళి కడుక్కుందాం.